Chandragiri ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దోచుకోవడానికి ఏ చిన్న అవకాశం వచ్చినా వదులుకోవడం లేదని చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని సతీమణి పులివర్తి సుధారెడ్డి దుయ్యబట్టారు. Tirupati కలెక్టరేట్లో దామినేడు ఇందిరమ్మ గృహాల వద్ద నివసించే స్థానికులు బైఠాయింపు కార్యక్రమం చేపట్టారు. వీరికి మద్దతుగా చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని సతీమణి పులివర్తి సుధారెడ్డి మద్దతు పలికారు. స్థానికుల తరపున జిల్లా కలెక్టర్ లక్ష్మీశకు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా పులివర్తి సుధారెడ్డి మాట్లాడుతూ దామినేడు ఇందిరమ్మ గృహాల వద్ద దీర్ఘకాలంగా ఉన్న డ్రైనేజీ సమస్యలను, త్రాగునీటి సమస్యలను పట్టించుకోకుండా ప్రజలను తాయిలాలతో ఎలా లోబరుచుకోవాలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆలోచిస్తున్నారని దుయ్యబట్టారు. దామినేడు ప్రజల కోసం తన సొంత నిధులతో పులివర్తి నాని వ్యర్థాలను తొలగించినా కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించారని ఆగ్రహించారు. ఇప్పటికీ కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చలించకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకుని దాదాపుగా ఏడున్నర కోట్ల రూపాయల నిధులను సున్నాలు వేసే నెపంతో కాజేయాలని చూస్తున్నారని ఆరోపించారు. ఈ టెండర్లను సైతం తన సొంత వారికి కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ బైఠాయింపు కార్యక్రమంలో టీడీపీ ముఖ్య నాయకులు, దామినేడు ఇందిరమ్మ గృహాల స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
తీసుకొని నేను కలెక్టర్ గారి దగ్గర తీసుకొచ్చిన పై పై మెరుగులు, పెయింట్ వేస్ట్. ఆ డబ్బులు వారం రోజుల్లో కోడ్ వస్తుంది. నాలుగు బకెట్లు తీసుకొని నాలుగు బ్రష్లు వేసి ఏడున్నర కోటి కొట్టేయడానికి ప్లాన్ చేశారు. అది ఇంపార్టెంట్ కాదు. U D S is very important. Under drainage system అనేది కావాలి. ఆఖరికి గుర్తుందో లేదో ఎమ్మెల్యే గారికి, తుమ్మలగుంటలో కూడా రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ నవంబర్లో నాని గారు యూడిఎస్ వేయించారు, అండర్ డ్రైనేజ్ సిస్టమ్. సో అలాంటిది ప్రతి చోట వేయాలి. సో వచ్చిన తర్వాత వీళ్ళకి అదే చెప్పా, అమాయకులు పిచ్చి ప్రేమతోనో పిచ్చి మాటలతోనో మోసపోతా ఉన్నారు.